ఒక కప్పు అంటే ఒక గ్లాసు గోధుమ పిండి, అలాగే మైదా మైదా కూడా వేస్తాను నాకు. ఒక గ్లాసు మైదా జల్లించుకోవాలి, పురుగులు అవి ఉంటాయి కదా ఎప్పుడైనా కానీ పిండి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి జల్లి. కొద్దిగా పసుపు, సాల్ట్. ఓకే, పిండి ఇలా ఉండాల, ఇలా కొంచెం లూజ్గా ఉండాలి. గట్టిగా కలిపితే మనం పూర్ణం పెట్టినప్పుడు పగిలిపోతుంది ఒత్తుకునేటప్పుడు. కాబట్టి ఇలా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ రాసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టి పెడితే బాగా నానుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిండి అనేది బాగా నానుతుంది. ఈ లోపల పూర్ణానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకుందాం. ఈ బెల్లం కరిగించేంత సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగించాలి. హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ సన్నగా ఉంటుంది, ఇదే తీసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఒక యాభై శాతం వేయించుకోవాలి. తొందరగా వేగిపోతుంది సన్న రవ్వ కాబట్టి. ఇప్పుడు అలాగే ఒక కప్పు శనగపిండి, ఇది కూడా లైట్గా వేయించుకోవాలి. మంచిగా కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగింది. వేగిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి, తుడుము పట్టుకున్న పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంటుంది కొబ్బరి వేసుకుంటే.
अब मेरे फोन में नहीं। सुबह उठते पता नहीं।
ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి, మంచి వాసన ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి.
ఇలా ఉండాలి, ఇంతకంటే ఎక్కువ గట్టిగా కానివ్వద్దు. గట్టిగా అయిపోతే ఆరిపోయే వరకు ఇంకా గట్టిగా అవుతుంది. సరే, పిండి బాగా నానింది.
పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా ఇలా ఒత్తుకోవాలి. మధ్యలో కొంచెం మందంగా ఉండాలి, సైడ్లో వచ్చేసి పలసగా ఉండాలి. అప్పుడే మనం ఒత్తుకునేపాటికి బాగా వస్తాయి రౌండ్గా, ఎక్కడా పగిలిపోకుండాను పూర్ణం బయటికి రాకుండాను. చూస్తారా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో ఈ పూర్ణము. మీకు ఎంత కావాలో ఈ పూర్ణం ఈ ఈ రొట్టె పిండిలో పెట్టేసి ఇలా బాగా దగ్గరకు చేసుకోవాలి చక్కగాను. అంత రౌండ్ చేసుకుని ఫస్ట్ ముందు ఏళ్ళతోటి ఇలా ఒత్తుకోవాలి. ముందే బేలన్ పెట్టి నొక్కకూడదు, పగిలిపోతుంది. ఇలా మెల్లమెల్లగా ఒత్తుకుంటే సరిపోతుంది. పెనం మీద వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
బాగా పొంగే చూడండి, పూరిలాగా. ఇది నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు కూడా కాలుస్తున్నాను చూడండి. ఇలా అన్నీ చక్కగా కాల్చుకుంటే కొంచెం చుట్టుపక్కల కూడా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కూడా కాలుస్తున్నాను చూడండి. ఇలా అన్నీ చక్కగా కాల్చుకుంటే కొంచెం చుట్టుపక్కల కూడా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. చూసారు ఎంత బాగా కాలింది, ఇంత కాలితే సరిపోతుంది.
అప్పట్లో చూసారా, అన్నీ చేశాను. ఎంత చక్కగా వచ్చావో, ఎంత బాగా పొంగావో. ఈ ఉగాదికి మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చాలా సింపుల్, చాలా ఈజీను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.